ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగులకు చాలా మంచి వార్త రావడం జరిగింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో 311 పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్థిక శాఖ మనకు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఉద్యోగులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం కేసీఆర్ గారికి, మంత్రి ఎర్రబెల్లి గారికి కూడా కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగింది. ఓకే, పోస్టుకు సంబంధించి ఖాళీ సమాచారం ఇక్కడ చూద్దాం. మొదటిగా మనం చూస్తే జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి అంటాం, సీఈఓ అనమాట. 23 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత జిల్లా పరిషత్ ఉప కార్యనిర్వహణాధికారి డిప్యూటీ సీఈఓ 23 ఉన్నాయి. జిల్లా పంచాయతీ అధికారి డిపిఓకి సంబంధించి 23, డివిజనల్ పంచాయతీ అధికారి డిడిపిఓ అంటాం, 40 పోస్టులు ఉన్నాయి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ సంబంధించి 101 పోస్టులు, మండల పంచాయతీ అధికారి ఎంపీఓ సంబంధించి 101 పోస్టు. ఇలా మనకు 311 పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ మనకు అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది వీటిని భర్తీ చేయడానికి. ఓకే, ఈ పోస్టులన్నీ కూడా మనకు మంజూరు అయితే అవడంతో కొత్తగా ఏర్పడిన ఏవైతే జిల్లాలు అయితే ఉన్నాయో, సో ఈ యొక్క జిల్లాలన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో పంచాయతీరాజ్ అధికారులు అయితే నియామకం అయితే అవుతున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. ఇది చాలా మంచి వార్తనే చెప్పుకోవాలి. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మీ యొక్క ప్రతి ఫ్రెండ్ కూడా తెలియచేయండి. Okay, thank you.